యనమల దివ్య తెలుగుదేశం పార్టీకి మరుపురాని విజయాన్ని అందించారు. వరుస ఓటములతో నిరాశలో ఉన్న తెలుగు తమ్ముళ్లకు ఆశ జ్యోతైన మేడం దివ్య వైకాపాకు చావు దెబ్బ కొట్టారు. బీరాలు పలికిన దాడిశెట్టి రాజాను ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య పదిహేను వేలకు పైబడిన మెజారిటీతో ఓడించారు. దివ్యమ్మను మెజారిటీ అందించడంలో తొండంగి మండలంలో తుని టౌన్ ఓటర్లు పోటీపడి మంచి మెజారిటీని అందించారు. రూరల్ మండల ఓటర్లు దివ్యమ్మకు దివ్యమైన విజయం అందించారు. కోట నందూరు కూడా తెలుగుదేశం పార్టీకే జై కొట్టారు.
Hello A P, bye bye Y C P.
Bye bye Y C P.
Hello A P,
Bye bye Y C P.
hello A P.
Bye bye Y C P.
Thank you అందరికీ, అందరికీ కృతజ్ఞతలు. తుని నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మా మేడం గారు దివ్య, యనమల దివ్య గారు టైగర్, ఒక లేడీ టైగర్. ఆవిడని అందరూ మీరందరూ అధిక అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఓట్లేసి అందరూ గెలిపించారు. మా Y channel Rambabu గారు సర్వే ఫలించింది, అది ఓకే అయ్యింది. మేము మాత్రం చాలా ఆనందంగా ఉన్నాం. చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాం. మాటలు కూడా రావట్లేదు మాకు. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా. మేడం వచ్చిన తర్వాత మేడం అందరినీ కూడా గుర్తిస్తారు, మనల్ని అందరికీ మేలు చేస్తారు. మేడం ఎప్పుడు మనల్ని మర్చిపోరు. సార్ ఎప్పుడు మనల్ని ఎప్పుడైతే ఎప్పుడు గుర్తించేవారు, మేడం కూడా అలాగే గుర్తిస్తారు మనల్ని. అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, ఇక్కడ మేడం గారు ఎమ్మెల్యే అయ్యారు. ఖచ్చితంగా మనల్ని అందరినీ, మన అందరి కష్టం ఫలించింది. మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
తుని ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు అండి. మన యనమల దివ్య గారు అత్యంత మెజారిటీతో తుని ప్రజల్లోకి గెలుపు పొంది టీడీపీ రాదు తుని ప్రజల్లో అని అన్న తుని ప్రజలందరికీ కూడా ఛాలెంజ్గా తీసుకుని ఈరోజు తుని తునిలో టీడీపీ ప్రభుత్వాన్ని నెగ్గించడం జరిగింది. అలాగే మా మహిళ అయిన సభ్యురాలైన దివ్య గారు గెలవడం కూడా మా మహిళలందరికీ కూడా చాలా గర్వకారంగా ఉంది. ఈ రోజు రానున్న రోజుల్లో తుని నియోజకవర్గం చాలా ఎదుగులో ఎదుగుతుందని మనం అందరం కూడా ఆశిస్తున్నాము. ఎవరైతే తెలుగు మహిళలందరూ ఓట్లు వేశారో, అలాగే తుని ఈ ఈసారి తుని ప్రజల్లో టీడీపీ గెలిచిన అభ్యర్థులందరూ కూడా చాలా కష్టపడి పనిచేశాము. అలాగే దివ్య గారు గెలిచినందుకు కూడా తుని ప్రజలకు కూడా అందరికీ కూడా మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
కింతాడి చిలకయ్య, తొండంగి మండలం ఎంఆర్పిఎస్ నాయకుడిని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. మా నాన్నగారు కూడా తెలుగుదేశం పార్టీలో సర్పంచ్ అయ్యారు. మరి ఇక్కడ Y channel అన్న రాంబాబు గారి ఆధ్వర్యంలో మరి విలేకరుల టీము కష్టపడిన కష్టమైతే అమోహం. అలాగే మన గౌరీశ్రీ యనమల రామకృష్ణుడు గారు ఒక సింగిల్ హ్యాండ్తో తన రాజకీయ చాణుక్య చాతుర్యాన్ని చేయడం అద్భుతం, అమోహం. అంతేకాకుండా రామకృష్ణ గారు కుమార్తె దివ్యమ్మ గారు తుని నియోజకవర్గంలో ఎన్ని గడపలున్నా ప్రతి గడపకు తట్టి కాలు నడకతో నడిచి తండ్రి పే తండ్రి పేరు నిలబెట్టిన గొప్ప ఘనత దివ్యమ్మ గారు. ఇంకో మూడవదిగా ఒక అన్నగా రాజేష్ గారు జడగక భయపడక ఒక సింహంలాగా ప్రతి దానికి నిలబడి ఆయన నో డైలాగ్స్ ఓన్లీ యాక్షన్ చేసి అంత అద్భుతమైన అమోఘమైన రాజకీయం అందించి తుని ప్రజలకు మరి అద్భుతమైన రాజ్యరికాన్ని రాజులుగా నియమితులైన దివ్యమ్మ గారికి, రామకృష్ణ గారికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. అదే మన నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఎంతో పట్టం కడుతున్నారు ముప్పై సంవత్సరాల నుండి. మీరు అందరూ కూడా ప్రజలకు ధర్మరాజు పాలన అందిస్తారని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి Y channel చేసిన ఆ యొక్క ఫలితాలన్నీ కూడా కరెక్ట్ రాంబాబు అన్న ఆధ్వర్యంలో అందరం కూడా మేము పనిచేసాం. మరి అనేకమైన స్టేట్మెంట్లు అందించాడు అన్న కూడా మన నమస్కారం. Thank you.
Y channel నమస్కారం. తుని టౌన్ జల్లు శ్రీనివాస్ ఇరవై ఆరు కౌన్సిలరు మాజీ. మేము గత ఎనభై మూడు నుంచి కార్యకర్తమే. గత ఎనభై ఎనభై మూడు నుంచి కార్యకర్తమే. ఎనభై మూడు ఏ ప్రజలు ఉందో ఇప్పుడు అదే ప్రజలు కూడా అదే దివ్యమ్మకి పట్టం కట్టారు. కారణం ఏంటంటే గడప గడపకి ఆడపడుచు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని అడిగింది, అమ్మ మా నాన్నగారిలా చేస్తాం, మేము చేసేది మంచి, మీరందరూ మాకు తోడు ఉండండి, మాకు మీరు సాయం చేయండి అని అడిగింది. అదేవిధంగా తుని పట్టణమే కాదు, తుని నియోజకవర్గంలో ప్రతి ఇక మహిళ, ప్రతి తండ్రి, ప్రతి తమ్ముడు, ప్రతి అన్నయ్య కూడా ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్పాలి వైసీపీకి, ఈసారి దివ్యమ్మని నెగ్గించాలి, మళ్ళీ ఆ నాన్నగారిలాగే నెగ్గించాలి అన్న పట్టంతో అన్న కా కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు ఓటేసి చదువుకున్న వాళ్ళ కానించి చదువు లేని ప్రతి ఒక్కరు కూడా మార్చాలి, ఒకసారి మార్చాలి అని అని అనే పందంతోనే మేడం గారు నెగ్గించినారు, నెగ్గించారు. ఈ ఓటు ఒక ఓటు నెగ్గినా ముప్పై వేలు ఓటు నెగ్గినట్టు సమానం అని మేము ఈ ఈ మొఖం ఈ వైశాల్యం ద్వారా తెలియజేస్తున్నాం. సెలవు.
అలాగా వైద్యాన్ని లెక్క.
సహకారం చేసినందుకు మీకు రుణపడి అయిన ఆవిడ నాన్నగారు ముప్పై సంవత్సరాలు పరిపాలించిన ఆవిడ కూడా ముప్పై సంవత్సరాలు పరిపాలించి మీ తుని తాలూకా ప్రజలకి సేవ చేయనాక ఆవిడ వచ్చిందనక మేము పేరు పేరున పెట్టి మీకు దండ దండం పెడుతున్నాను. ఒకటి. తర్వాత తుని మండలం అది కూడా మందే జయం జయికి వచ్చిందనక మనం అందరం కూడా సహకరించినందుకు అశేబాబు గారు మనకి రుణపడి ఉండి చేసినందుకు మన ఎల్సీ సత్యనారాయణ గారు మున్సిపల్ చైర్మన్ గారు తుని టౌను అయినా కూడా మనకి సహకరించినందుకు తుని ముప్పై వార్డులు కార్యకర్తలకి కూడా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. రెండు తుని చేసినందుకు మనము మనం చేసినందుకు మనం అందరం కూడా రామకృష్ణ గారికి, మన దివ్వమ్మ గారికి, మీరు చేసిన సేవకి వాళ్ళిద్దరు కూడా తల్లి పిల్ల కూడా మీకు ఎంత సేవ చేయనా కన్నా మీకు సిద్ధంగా వాళ్ళిద్దరు కూడా సేవ చేయడానికి సిద్ధంగా దిగారు. ఇన్నాళ్ళలాగా అందరూ కార్యకర్తలే. మనం పెద్దనాన్న గారి కార్యకర్త, తొండంగి మండలంలో నాకు పెద్దబ్బాయి గారి సీని కార్యకర్త, మేము కూడా కార్యకర్త మాట్లాడేమని మేము వస్తుందిలేం కాదు. ఓటేసి పెదలందరూ కూడా తుని తాలూకా పెదలందరూ కూడా మనకి అందరూ ఒకే కార్యకర్త. అంతేగాని ఓగా బాగా బాగాలతో ఆడుకుని మనం అంతా కూడా దివ్వమ్మని నెగ్గించినందుకు, మన వైద్యంలో రాంబాబు గారు మనకి సేవ చేసినందుకు మనం అంతా కూడా రుణపడి ఉన్నాం. అది ఒకటి. మనం చేసేది ఒకటే, ఏమి కాదు. మనం నెగ్గామనక ముప్పై సంవత్సరాలు నాన్నగారు చేసింది ఒక ఎత్తు. ఇప్పుడు దివ్వమ్మ ప్రత్యేకంగా మీకు తుని తాలూకా ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ ఒక ఆడపడుచు కింద మీకు సేవ చేయనాకి సిద్ధంగా ఆవిడ వచ్చిందనక ఆవిడ సిద్ధంగా మీకు చేస్తుంది. మీకు చేసి రుణం, మీకు మీరు చేసిన రుణానికి ఆవిడ అందుబాటులో మీరు ఏ ఏ గంటలో ఫోన్ చేసినా యనమల రాజేషే కాదు, యనమల దివ్వమ్మ కాదు, యనమల రామకృష్ణరే కాదు, కార్యకర్తలే కాదు, ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ ఎత్తలేక సిద్ధంగా ఉన్నాము. అదొకటి. ఆ తర్వాత మేము చేసేది ఒకటే, ఏమి కాదు. ప్రతి ఒక్కరు కూడా అది ఎలాగే ఇది ఎలాగని అన్నీ అంటారు. ఫోన్ ఎత్తరు, ఇంటికాడ ఉండరు, అమెరికా పోతారు, ఢిల్లీ పోతారని ఏదో ఆ మాటలన్నీ కూడా మీరు పట్టించుకోక్కర్లేదు. మీ ఇంటికాడ తల్లిలాగా, పిల్లలాగా, తండ్రిలాగా, నాన్న పిల్ల అన్నదమ్ములు అందరూ కూడా మీకు తుని తాలూకా పెదలకి సేవ చేసి అందుబాటులో ఉండి నల్ల చొక్కా ఎప్పుడన్నా పెద్ద మనిషి దేవస్థానాన్ని వాడికి వెళ్ళి ఒక జత బట్టలు వేసి తెల్ల చొక్కాలు వేసుకుని కొండవాళ్ళు వేసుకుని వెళ్ళిపోయేవాడు ఎవరు లేరు సన్నాసి. నేను ఒకటే చెప్పింది, మీరు చేసింది, నువ్వు చేసిన దుర్మార్గానికి, నువ్వు చేసిన అరేస్కానికి, నువ్వు చేసిన తప్పుడికానికి, మీ నీకు చేసగిరికి, మీ దెబ్బ చీనికి, మీ అరిబాబుకి, మీ కొనాల ఆడికి, మీరందరికీ కూడా గుణపాఠం చెప్పడానికి రెడీగా కూడా మేము తుని తాలూకా కార్యకర్తలు రెడీగా ఉన్నాం. సిద్ధం సిద్ధం. మీ మేము ఏం చేస్తామనేది కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నువ్వు చేసిన దుర్మార్గతనానికి నువ్వు ఇంట్లో కుషించిపోతావని నేను మనస్ఫూర్తిగా నేను ఒకటే చెప్తున్నాను. ఆ తర్వాత నేను మాటకన్నా జరగని నువ్వు ముందుకు రావు. చంద్రబాబు నాయుడు గారు కదా కాలు ఊపు కూర్చున్నాడని చెప్పావు నువ్వు. ఆ మాటగా నీకు పూర్తిగా ఇంటర్వ్యూ ఇస్తున్నావు అనక నువ్వు ఎంతమందికి నువ్వు ఏం పంపుకున్నా జరగని, నువ్వేనికి పని చేయవు. నువ్వు ఇరవై నాలుగుతో నీ చరిత్ర అయిపోయింది. ఇవాళతో నువ్వు ఈడియతో కూడా మాట్లాడినా.
నా పేరు డాక్టర్ రాము, తుని మండల ప్రజా పరిషత్ అధ్యక్షుని. నేను గత ప్రభుత్వంలో ఎంపీపీగా ఎలక్ట్ అయి అనేక ఇబ్బందులకి, అవమానాలకి గురై ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకులైనటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క చలువతో, ఆయన యొక్క పిలుపుతో నేను తెలుగుదేశంలోకి రావడం జరిగినది. తదనంతరం ఈ నియోజకవర్గంలో ఏదైతే తుని ముద్దు బిడ్డ అయినటువంటి మన రామకృష్ణ గారు, ఆమె బిడ్డ అయినటువంటి దివ్యమ్మ గారు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ డెవలప్మెంట్ కోరుకుంటున్నారో అది ఈ రోజు వాళ్ళ కల నెరవేరే రోజు కాబట్టి ఇది తుని ప్రజలకి ఒక అదృష్టమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో మేడం గారితోని అలాగే సార్తో కూర్చుని మాట్లాడితే పక్కా ప్రణాళికాబద్ధంగా తుని నియోజకవర్గం యొక్క దశ దిశ మారుస్తానని చెప్పడం జరిగింది. ఆవిడ యొక్క ఎడ్యుకేషన్, అలాగే సార్ యొక్క అనుభవం, సుదీర్ఘ అనుభవం ఈ తుని నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తు రానున్న భవిష్యత్తు రానున్న రోజుల్లో అద్భుతంగా ఉంటుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా, పత్రికాముఖంగా. అదే రకంగా తునిలో రాష్ట్రంలో ఈ రోజు చూస్తే జగన్ అన్నటువంటి ఒక మాయలాడి, అంటే ఒక జగన్ నాటకం, ఆయన చేసినటువంటి ఒక తప్పుడు నిర్ణయాల వల్ల, నియంత పరిపాలన వల్ల ఈరోజు ప్రజలు తగిన బుద్ధి చెప్పడం జరిగినది. దానికి అనుగుణంగా ఈరోజు అద్భుతంగా ల్యాండ్ సైడ్ విక్టరీ, గతంలో నూట యాభై ఒక్క సీట్ వస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశం వైపు చూసి మా అంత తోడు అవడం లేదని చెప్పారు. ఈవేళ రమారమి డిపాజిట్లు కతి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ మరియు మోడీ గారి కూటమిలో, మొత్తం ఎన్డీఏ కూటమిలో ప్రజలు తగిన నిర్ణయం తీసుకున్నారు, తగిన బుద్ధి చెప్పారని చెప్పేసి నేను ఈ పత్రిక పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. అదే రకంగా ప్రజలు అమాయకులు కాదు, తెంగరోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు. జగన్ అన్నటువంటి వ్యక్తి కార్యకర్తలను పట్టించుకోకుండా దిగువ శ్రేణి ద్వితీయ శ్రేణి నాయకులంటే లెక్క లేకుండా ఆయన తీవ్రమైనటువంటి హింసకు గురి చేసి వాళ్ళ యొక్క ఆ దెబ్బ ఎలా ఉంటుందో చూపించి ఈరోజు సామాన్యులు మరియు కార్యకర్తల దెబ్బ రుచి చూసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తగిన శాస్తి చెప్పారని రానున్న రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ సుభిక్ష ఆంధ్రప్రదేశ్గా రాజ్యం వెళ్తుందని చెప్పేసి ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ జై యనమల, జై జై యనమల, జై యనమల రామకృష్ణుడు, జై Divyamma.
Connected. Disconnected.
Thank you so much.
ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన ఎన్నికల ప్రారంభ ఉదయం సమయానికి మొత్తం చేసామి అందంగా వేస్తూ నియోజకవర్గం ఆడుతున్నాం. నియోజకవర్గంలో ప్రజల యొక్క పరిస్థితులు ఎలా నిరూపించారు అంటే ఇదే ప్రజల కాంగ్రెస్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఈ రోజు గేమ్ ఆగా అధికారం ఎందుకంటే పాలన అనేది ప్రజ ఉండాలి కానీ నాయకుని నిరూప అంటే ఎక్కాలు బుక్కు వంటి వాళ్ళు లెక్కలు చెప్పారు ఈ రోజు నియోజకవర్గం. మరి ఇక్కడ యనమల రామకృష్ణ అనుకుంటున్నారు, ఒక లెక్కల మాస్టర్ అయినా, ఒక ఆంధ్రప్రదేశ్లో తెలిసిన లెక్కల మాస్టర్, ఎక్కడికి ఎలా ప్రధాన కార్యం ఉంటూ మొత్తం గేమ్ రివర్స్ చేయించి యనమల గతంలో మరి చాలా వ్యంగ్యంగా మారు ఏ రోజు కౌంటర్ చదువుకున్న వ్యక్తి ఈ రోజు ఈ నియోజకవర్గంలో వినయ ఒక ఒక విధ రామకృష్ణ పెంచారు ప్రజలు. అంటే ఏదేమైనా ఆహారం అనేది ఎప్పుడు వచ్చిందో నా దారిని ప్రజలు చేశారు. అంటే ప్రతి అవకాశం ఉంటూ వస్తుంటారు రాజ్యంలో ఇంకా తీర్పు నిరూపించారు ప్రజలు. ప్రజా తినులకి అంటే అంటే ఎలా ఉంటుంటారు కానీ తప్పగా రేపు జరిగే అభివృద్ధి క్రమంలో ప్రజల సేఫ్ జోన్లో ఉంటారు. ఇది చేస్తూ మీ అందరికీ కూడా ద్వారా మరి నీకు కూడా పన్నెండు వేలు మూడు వేలు ఛానల్ చెప్పడం ఆశ కూడా ఈ రోజు మాకుంది. కాబట్టి ఈ విషయంలో Y channel team ఎవరైతే ఉన్నారో కూడా చాలా కష్టపడి ఈ నియోజకవర్గంలో అత్యధిక మేసరాన్ని కలిసారు.
తుని ఎమ్మెల్యే యనమల దివ్య గారికి, దివ్య గారి గెలుపుకి మేమంతా చాలా సంతోషంతో ఉన్నామండి. Y channel వారు కూడా చాలా కష్టపడి పార్టీని ఈ ఇంతవరకు తీసుకొచ్చారు. చాలా ఆనందంగా ఉందండి. మేడం గారు గెలుపు మా అందరికీ సంతోషం అండి. మేడం గారు అందరికీ, మేడం గారి సహాయ సహకారాలు అందరికీ ఉంటాయని మాటలు మాకు ఆనందంలో మాటలు కూడా రావట్లేదండి. మేడం గారి గెలుపు కోసం మేము ఎదురు చూసాము, చాలా ఆనందంగా ఉంది.
ఓ స్లోగన్ చెప్పమంటారా?
తుని వీరారపేట నుంచి మాట్లాడుతున్నాం మేము. ఈ రోజు చూసి కొంతమంది నీళ్ళు తెచ్చుకుంటారు, ఎందుకెవరా పని వదిలి నేను పడి పార్టీ జీవితంలో భవిష్యత్తు మీరు పోతున్నారు, గ్యారంటీ చెప్పిన గ్యారంటీ పోతున్నారు. రేపు మీరు అన్యాయంగా పోరాడారు, అన్యాయం చెప్పాలి అంత పెట్టుకో. ఈ రోజు నాయింది ఎంత ఎంత చిత్రం పెట్టారు, రౌడీజం చేశారు, ఉన్న వాళ్ళు రౌడీలు అన్నారు, స్టేషన్లో పెట్టించారు ఇచ్చారు. మేము అంత దుర్మార్గ పేదలు ఆడమ కూడా మంచి చేశారు కాబట్టి ఈ రోజు ఘన విజయం సాధించింది అత్తకు. ఈ సాధనం మీకు కాకుండా అన్నారు, వస్తుంది మా సింహం సింగిల్ సింహం అన్నారు. తుని నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఆ ఎమ్మెల్యే ఇక్కడ వాళ్ళందరినీ చేసుకొని మా ఒక ఉన్నాడు అన్నాడు, నా వెనకాల అన్నాడు, ఒంటరి మహిమ ఏం పీకగలిగా నువ్వు లేడీ టైగర్ ఈ రోజు చేయగలవా? మటు పుట్టేసు ఈ మేడం ఈ రోజు తచ్చుకొని ఇంట్లో రాని లాభం లాభం మీ ఈ ద్వారా మేము ఈ చాలా మాకు చాలా ఈ పాల ఉపయోగ.
నా పేరు బోడపాటి అప్పారావు, తుని నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గము, వీరపాడ వీరవరపాడు గ్రామము. ప్రజలు ఏదనుకున్నారో, కార్యకర్తలు ఏమనుకున్నారో, తెలుగుదేశం కూటమి, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి నాయకులు ఏమనుకున్నారో అదే జరిగింది ఈవేళ.
దివ్యమ్మ గారి విజయము తథ్యమని ఆ రోజే మేము ప్రకటించాము. అలాగే Y channel వాళ్ళు కూడా పక్కాగా చెప్పారు, దివ్యమ్మ దివ్యమ్మ గారి యొక్క విజయము తథ్యము, మీరేం కంగారు పడకండి, ఎందుకంటే ఒక రాజకీయ అపూర్వమైన అనుభవం ఉన్న రాజకీయ చతురత కలిగిన యనమల రామకృష్ణ గారు ఉన్నారు అక్కడ. ఖచ్చితంగా ఆ రోజు అన్నాము కార్యకర్తలందరము, తండ్రిని మించిన తనయురాలు అవుతుంది విజయ దివ్యమ్మ గారు అనే శబ్దం ఆ రోజే వచ్చింది. ఆయన ఎంత సౌమ్యుడో అంతకంటే సౌమ్యంగా తయారైంది దివ్యమ్మ గారు. విద్యావంతురాలు, సౌమ్యురాలు, చాలా కష్టపడింది. ఈవేళ ఇంటింటా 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 తిరిగి ఆవిడ ఓటుని అభ్యర్థించింది. అభ్యర్థించి ఈ నియోజకవర్గంలోనే కొంతమంది దృష్టి ఉండని ప్రచారం చేయరు, అది కాదు, తునిలోనే ఉండి తుని యొక్క బాగోగులు చూస్తాను, వాళ్ళ కష్టాలను, వెల్ఫేర్ చూస్తాను, శానిటరీ చూస్తాను, ఇంకా ఇంకా కాలేజీలు పాలిటెక్నిక్ కాలేజ్ ఇస్తాను అని చాలా వాగ్దానాలు రావడి దాని అన్ని చూసుకొని చూసుకొని ఇవాళ ప్రతా బ్రహ్మరథం బ్రహ్మరథం పట్టారు. ది విజయానికి తథ్యమని ఆనాడే చెప్పాము. ఈవేళ.
ఇరవై నాలుగో వార్డు. నా పేరు మీ అందరికీ తెలుసు తెలుసు మీ ఉంది వ్యక్తులు రామకృష్ణ గారు మీరు ఎవరో మాకు తెలియదు అనే వ్యక్తులు ఈ రోజు తెలుసో తెలీదో మళ్ళీ మీ అపమోహంగా, ఎందుకంటే రోజు వాగ్దానం చేసిన వ్యక్తులు మీరే కాబట్టి ఆయన ఎవరనేది, ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో రామకృష్ణ గారు అడుగుబడిలో ఏ రకమైన విజయాన్ని ఇచ్చారో అలా ఈ రోజు దశమి అమ్మగారు దిగారు అడుగుబడికి తుని ప్రజలు, తుని మూడు ప్రజలు కూడా విజయాన్ని సమకూర్చారు. ఈ రోజు మర్చిపోకుండా నేను నువ్వు రవుడివి అనే మాటలు లేకుండా మీ మంది ఎన్ని వ్యక్తులు కూర్చున్న కృష్ణ గారు ఎవరు చేయండి, విజయం మందే అని ఆయన మీ పని మెచ్చుకుంటే అలా విజయం మందే అని చెప్పాడు. అదే నిజ నిరూపణ ఈ రోజు రామ్ గారు నిరూపణని ఈ సభ గారికి చేస్తూ కొంతమంది వ్యక్తులు నలభై సంవత్సరాల పార్టీలో ఉండి నలభై సంవత్సరాలకు ఇచ్చి ఆ పార్టీని విడనాడి ఈ రోజు చేలో అర్థం పర్థం లేని పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళకు కూడా తుని ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ అవకాశాన్ని ఏ ఛానల్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నీ నా లేకుండా అందరూ కూడా మాట్లాడించిన ఈ ఛానల్ ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తూ అవకాశాన్ని రేపు ఐదు సంవత్సరాల్లో రామకృష్ణ గారు తుని నియోజకవర్గాన్ని ఏమి చేస్తారనే ఇప్పుడు వాటని అభ్యంతరం కూడా ఎదురాలని ఈ ముఖంగా మీ అందరికీ.